Welcome to Vision five T V. Career ఆరంభంలో క్లాస్ సినిమాల దర్శకుడిగా పేరు దక్కించుకున్న శేఖర్ కమ్ముల ఈ మధ్య కాలంలో వరుసగా రెగ్యులర్ కమర్షియల్ సబ్జెక్టులను ఎంపిక చేస్తున్నాడు. వరుణ్ తేజ్ ఫిదా చేసిన శేఖర్ కమ్ముల నాగ చైతన్యతో లవ్ స్టోరీని తీశాడు. ఆ రెండు సినిమాల్లోనూ సాయి పల్లవి హీరోయిన్గా నటించింది. ముఖ్యంగా ఫిదా సినిమాలో సాయి పల్లవి దర్శకుడు శేఖర్ కమ్ముల చూపించిన తీరు విమర్శలకు సైతం ప్రశంసలు కురిపించాయి. లవ్ స్టోరీలోనూ ఒక మంచి పాత్రలో సాయి పల్లవిని చూపించడం ద్వారా ఆమెకు బాలీవుడ్లో క్రేజ్ పెరిగేలా శేఖర్ కమ్ముల చేశాడు అనడంలో సందేహం లేదు. ప్రస్తుతం ధనుష్ హీరోగా, రష్మిక మందాన హీరోయిన్గా శేఖర్ కమ్ముల కుబేరా అనే సినిమాను రూపొందిస్తున్నాడు. నాగార్జున కీలక పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న కుబేరా సినిమా విడుదలకు రెడీ అవుతుంది. కుబేరా సినిమాకు ఎక్కువ సమయం తీసుకున్న శేఖర్ కమ్ముల తదుపరి సినిమాకు ఎక్కువ గ్యాప్ లేకుండా ప్లాన్ చేస్తున్నారంట. అందుకోసం ఇప్పటివరకే ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారంట. నాని హీరోగా సాయి పల్లవిగా ఆ సినిమాను చేసేందుకు శేఖర్ కమ్ముల చర్చలు జరుగుతుండడం తెలుస్తుంది. వచ్చే ఏడాదిలో షూటింగ్ మొదలు పెట్టి వచ్చే ఏడాదిలోనే సినిమాను విడుదల చేసే విధంగా స్పీడ్గా కమ్ముల పనులు చేస్తున్నాడంట. కెరీర్ ఆరంభం నుంచి శేఖర్ కమ్ముల స్లోగా సినిమాలు చేస్తూ వస్తున్నాడు. ఒక్కో సినిమాకు ఏడాది రెండేళ్ల సమయం తీసుకున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. అలాంటి కమ్ముల ఈసారి మాత్రం తన తదుపరి సినిమాలకు అసలు గ్యాప్ లేకుండా వెంటనే మొదలుపెట్టే విధంగా ముందస్తుగానే అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాడంట. నాని ఇటీవల బ్యాక్ టు బ్యాక్ హిట్ దక్కించుకునే నేపథ్యంలో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ఆయన సినిమా అనగానే ఆయన ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకుల్లో ఆసక్తి కలుగుతుంది. పైగా నానికి జోడిగా సాయి పల్లవి హీరోయిన్ అవ్వడం వల్ల మరింత సినిమాకు క్రేజ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇద్దరిలో హిట్ కాంబో కనుక శేఖర్ కమ్ముల రిపీట్ చేయాలని భావిస్తున్నారు. పైగా తను ఇప్పటికే సాయి పల్లవితో రెండు సినిమాలు చేసి హిట్ కొట్టాడు కనుక ఈ కాంబో ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందనే నమ్మకంతో ఆయన సన్నిహితుల వద్ద వ్యక్తం చేశారంట. ఇప్పటి వరకు శేఖర్ కమ్ముల నుంచి కానీ ఇతర ఏ ఒక్కరు అధికారికంగా కానీ సాయి పల్లవి కాంబో మూవీ గురించి అధికారికంగా ప్రకటన చేయలేదు. అయినా సోషల్ మీడియాలో మాత్రం ఈ సినిమా గురించి ప్రధానంగా చర్చ జరుగుతుంది. త్వరలోనే శేఖర్ కమ్ముల ఆసక్తికరమైన కాంబో మూవీపై అధికారిక ప్రకటన చేయాలని అభిమానులు కోరుకుంటున్నారంట. నాని ఇటీవలే హిట్ త్రీని ప్రకటించారు. సాయి పల్లవిని ప్రస్తుతం చైతన్యకి జోడీగా తండేల్ సినిమాలో నటిస్తుంది. మొత్తానికి ముగ్గురు బిజీగా ఉన్న త్వరలోనే వీరి కాంబో మూవీ అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇండస్ట్రీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది.